చాలా ప్రాణులకు చేతులు ఉండవు. చేతులు కాళ్ళు కలిపి ఒకటిగానే ఉన్నవి కొన్ని ఉంటాయి. ఇప్పుడు ఒక వానరం ఉందనుకోండి, దానికి కాళ్ళు చేతులు కలిపి ఒకటే. ముందు కాళ్ళు మళ్ళీ చేతుల కింద వాడేసుకుంటుంది, మళ్ళీ వాటినే కాళ్ళ కింద వాడేసుకుంటుంది. అసలు చేతులే లేకుండా కాళ్లతో కదులుతూ ఆహారం తినే ప్రాణులు కొన్ని ఉంటాయి. భగవంతుని యొక్క గొప్ప లక్షణం ఏమిటంటే ఏదైనా చూపులతో చేస్తాడు. అందుకే సంకల్పాన్ని అనుసరించి కేవలము చూపుల చేత సమస్త బ్రహ్మాండములను నిర్మిస్తాడు. అందుకే పోతన గారు భాగవతాన్ని ఆంధ్రీకరించేటప్పుడు ప్రార్థన చేస్తూ శ్రీకైవల్యపదంబు చేరుటకునై చింతించదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగన డింబకున్ అంటారు. కేళిలోల విలస దృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు అన్నారు. కేవలము తన చూపుల చేత అనేక కోట్ల బ్రహ్మాండములను సృజించగలిగిన శక్తి కలిగిన పరమాత్మ. అమ్మవారిది ఈక్షణ శక్తి. శంకరాచార్యుల వారు కనకధారాస్తవం చేశారు లక్ష్మీదేవిని. అప్పుడు ఏదో చేతులతో పట్టుకొచ్చి డబ్బిమ్మని లేదు. శంకర భగవత్పాదుల యొక్క అవతారంలో చేసిన మొట్టమొదటి స్తోత్రం కనకధార. అందులో అమ్మవారి యొక్క చూపుల గురించే చెప్పారు అన్ని శ్లోకాలు. విశ్వామరేంద్ర పద విభ్రమదాన దక్షం ఆనందహేతురధికం మురవిద్విషోపి ఈషన్ నిశీతతు మయీక్షణమీక్షణార్థ ఇందీవరోదర సహోదరమిందిరాయా. అమ్మా, నీ చూపుల చేత దేవేంద్ర పదవినివ్వగలవమ్మా అన్నారు. ఆ చూపులు అంత గొప్పవి అమ్మవారి. ఆ చూపుల చేత సృష్టి చేస్తుంది. చూపుల చేత సృష్టి చేసిన ఆ నాభీ సంబంధం అనేటప్పటికీ ఉండే లక్షణం ఏమిటంటే తల్లితనం. భూమాదేవి అంటాం. భూమాదేవి అంటే ఈ దేశాన్నంతటినీ కలిపి తల్లిగా భావన చేస్తాం. అందుకే బంకించంద్ర చటర్జీ ఒక ఋషిగా ఈ దేశాన్నంతటినీ కలిపి ఒక తల్లిగా భావన చేశాడు. వందే మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం అని తల్లిగా కీర్తించాడు. భూమాదేవి అంటాం. భూదేవి తల్లి, మనకి ఈ భూమి అమ్మ. లోకంలో ఎంతకాలం బ్రతకనివ్వండి, ఊపిరి ఉన్నంతకాలం గౌరవిస్తారు. యావత్ పవనో నివసతి దేహే తావత్ పృచ్చతి కుశలంగేహే గతవతి వాయో దేహాపాయే భార్యా బిభ్యతి తస్మిన్ కాయే. భార్య కూడా ఏమమ్మా బయట చాలా పెద్ద వర్షం పడుతోంది, ఇవాళ రాత్రికి మీ వారిని అలాగే పట్టుకుని పడుకో మంచం మీద అంటే, ఇంకా మా వారు ఏమిటి, అది శరీరం అంటుంది. మగవాడు భార్య విషయంలోనైనా అంతే. ఊపిరి లోపలికి వెళ్ళి బయటికి వచ్చినంతసేపే, అది కానీ ఆగిపోయిందా అది ఎవరు ఆపగలరు, ఎవరు తిప్పగలరు? కోటి మంది వైద్యులు కూడి వచ్చినా కానీ మరణమయ్యడి వ్యాధి మాన్పలేరు. అది ఆపాలి అని భగవంతుడు నిర్ణయించుకున్నాడు అనుకోండి, కోటి మంది వైద్యులు వచ్చి ఊపిరి తీయించలేరు. ఊపిరి ఆగకూడదు అని భగవంతుడు నిర్ణయించాడు అనుకోండి, ఏ స్పృహ లేకపోయినా ఊపిరి ఒక్కటి నడిచిపోతూ ఉండొచ్చు, చెప్పలేం. అది భగవంతుని యొక్క ఇచ్ఛ. కాబట్టి ఆ తల్లి భూమాదేవిగా ఉంది కాబట్టి ఆ నాభి అలంకారం అవుతుంది ఆ వడ్డాణం చేత, మాతృత్వం. అందుకని ముందు ఆ మాతృత్వాన్ని చెప్పడానికి చిరుగంటలతో కూడుకున్న వడ్డాణాన్ని చెప్పారు శంకరాచార్యుల వారు. పణత్కాంచీదామ కరికలభ కుంభస్తననత. కడుపులో ఉండగా నాభిగొట్టంతో పోషించింది, బయటికి రాగానే మాతృకా చిహ్నములు, అమ్మ యొక్క స్తనము నుండి స్రవించినటువంటి పాలు త్రాగి పిల్లవాడు బతికి బట్ట కట్టాడు. ఏ తిరుమల వైకుంఠం క్యూ కాంప్లెక్స్లోనో భగవద్ దర్శనానికి ఉండిపోయింది అమ్మ. రెండు గంటలు అయిపోయింది, మూడు గంటలు అయిపోయింది, ఆలస్యమైంది. లోపలికి వెడుతోంది, పిల్లవాడు క్యార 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 క్యారమని ఏడుస్తున్నాడు పాల కోసం. ఇంతమంది చుట్టూ ఉన్నారు, ఎట్లా అని చూస్తుందా? పిల్లవాడు ప్రధానం, పాలిచ్చేస్తుందంటే అది మాతృత్వం. ఆ మాతృత్వం ముందు ఏదైనా తలవంచవలసిందే. బాహ్యంలో అందం కాదు సౌందర్యం అంటే. అలా అయితే శంకరాచార్యుల వారు సౌందర్యలహరి అన్న పేరు పెట్టరు. బాహ్యంలో నాగుపాము కూడా చాలా అందంగా ఉంటుంది. ఎప్పుడైనా మంచి వేసవి కాలంలో నీటి బాణని చుట్టుకుని చల్లతనం కోసం పడుకున్న నాగుపాము సూర్యాస్తమయ వేళలో పడగ విప్పితే దాని మీద సూర్యకిరణాలు పడితే మెరిసిపోతున్న నాగుపాము యొక్క పడగలు అందంగా ఉంటాయి. పెద్ద పులి ముఖం చాలా అందంగా ఉంటుంది చూడటానికి, కానీ వెళ్ళి ముట్టుకోగలరా? ముట్టుకోలేరు. అది సౌందర్యం కాదది. అమ్మ తొంభై ఐదేళ్ల వయస్సు వచ్చేసి వాడి వత్త అయిపోనివ్వండి, కళ్ళు అంగుళం మేర లోపలికి వెళ్ళిపోయి పళ్ళన్నీ ఊడిపోయి బోసినోటితో ఉన్నా కూడా, శరీరం అంతా ముడతలు పడిపోయినా కూడా అమ్మ దగ్గరికి వెళ్ళి అమ్మని ముట్టుకుని అమ్మ దగ్గర కూర్చునేటప్పటికి గొప్ప ఓదార్పు. మంచంలో పడుకుని ఉంటుంది. రాత్రి ఆలస్యంగా వచ్చి పిల్లవాడు తొందరగా కంచం దగ్గర నుంచి లేచిపోతే, ఎరా నాన్న సరిగ్గా కడుపు నిండా తింటలేదు, దేనికిరా ఆర్జన కడుపు నిండా తినందానికి అంటుంది. అమ్మని మించిన ప్రేమ లోకంలో లేదు, అందుకనది సౌందర్యం. అమ్మకి అందం ఏమిటి? లోకంలో ఎవడైనా ధూర్తుడు నా భార్య కన్నా నీ భార్య అందంగా ఉందంటాడేమో, మా అమ్మ కన్నా మీ అమ్మగారు అందంగా ఉంటారని లోకంలో ఎవరైనా అంటారా? అందరూ. ఎవరికైనా అమ్మ అమ్మయే, అమ్మని మించిన సౌందర్యం లోకంలో ఉండదు. నేను ఈ విషయం ప్రత్యక్షంగా ఒకసారి చూసా. ఏదో తోచి తోచు తోచనమ్మ తోడుకోడలు పుట్టింటికి వెళ్ళిందని ఒకసారి ఏమీ తోచక అన్నవరం దగ్గర రహదారి వేస్తుంటే దాంట్లో పనిచేసే ఆయన సరదాగా రోడ్డు ఎలా వేస్తారో చూడ్డానికి రెండంటే తగుదనమ్మా అని నేను వెళ్ళా. వెడితే అక్కడ ఒక పాప నిరుపేదరాలు, పసిపిల్లవాడు పుట్టాడు, రెక్కాడితే కానీ డొక్కాడదు, కొద్ది రోజులు అయింది ఆ పిల్లవాడు పుట్టి. ఆమె అక్కడే చెట్టుకు ఉయ్యాల వేసి ఆ ఉయ్యాల్లో పిల్లాడిని పడుకోబెట్టింది. అటుగా వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఏదో కాసిన మంచినీళ్ళు తాగడానికో దేనికో ఒక వాహనాన్ని ఆపుకుని అందులోంచి మంచి శ్రీమంతులు దిగారు. అందులో ఒక ఆవిడ సంతానం లేదు, ఆవిడ ఈ ఉయ్యాల చూసి అక్కడికి వచ్చింది.
ఆ పిల్లవాడిని చూసింది, బాగున్నాడు. ఆవిడ ఆ పిల్లాడిని ఎత్తుకుంది. వాడు మొయ్యోమని ఏడుపు మొదలెట్టాడు. ఆవిడ ఏడు వారాల నగలు పెట్టుకుంది, పట్టు చీర కట్టుకుంది, మంచి ప్రేమతో ఆ పిల్లవాడిని ఎత్తుకుంది. అయినా వాడు ఇష్టపడలేదు. ఒళ్ళంతా చెమట పట్టేసి ఆ రహదారి నిర్మాణంలో మట్టి అంగుళం మేర పట్టేసిన కన్న తల్లి వచ్చి ఆ పిల్లాడిని ఎత్తుకోగానే వాడు ఊరుకున్నాడు. అమ్మ ప్రధానం తప్ప డబ్బున్న అమ్మ, డబ్బు లేని అమ్మ, అందమైన అమ్మ, అందం లేనమ్మ, ఇలాంటి మాటలు ఉంటాయి ఆ లోకంలో. అమ్మ అంటే సౌందర్యం, అమ్మ అంటే ఓదార్పు. అటువంటి అమ్మ ఉందే, ఆ అమ్మ నీకు ఎప్పుడూ రక్షకురాలే. నేను ప్రత్యక్షంగా చూసా ఓసారి, రాత్రి రెండు గంటలకి ఊపిరి అందట్లేదని చెప్తే కొడుకు లేచి కష్టపడతాడేమో, ఏ వైద్యశాలకో తీసుకెడతాడేమో, వాడికి డబ్బులు అయిపోతాయేమో అని చెప్పి చెప్పకుండా ఇక ప్రాణోత్క్రమణం అయిపోతోంది అన్నప్పుడు కర్ర తీసి తలుపు కొట్టి కొడుకు వస్తే ఎక్కడికి తీసుకెళ్ళొద్దురా అని సంజ్ఞ చేసి కొడుకు ఒళ్ళో తలపెట్టుకుని, అమ్మయ్యా వీడికి డబ్బు ఖర్చు అవ్వకుండా నేను వెళ్ళిపోతున్నానన్న సంతోషంతో వెళ్ళిపోయిన తల్లిని చూశాను నేను. తల్లి అంటే త్యాగం. అటువంటి తల్లి ఆ అమ్మతనానికి గుర్తు ఏమిటంటే ఆ అమ్మ యొక్క మాతృకా చిహ్నములు స్తనములు. అందుకని శంకరాచార్యుల వారు వెంటనే అది చెప్తున్నారు, కొణ కాంచీదామ కరికలభ కుంభస్తనలత. ఏనుగు యొక్క కుంభస్థలం ఎలా ఉంటుందో అటువంటి పెద్ద పెద్ద స్తనములు కలిగి లోకములను పోషించేటటువంటి ఓ జగన్మాత, కరికలభ కుంభస్తనలత పరిక్షీణా మధ్యే లక్షరోమలతాధారతా సమున్నేయ మధ్యమ అని కదూ. సన్నటి నడుము కలిగిన దానా, ఇన్ని కోట్ల సంతానమును పొందాలంటే సాముద్రికంలో చెప్పిన రీతిలో నడుమున్నది అని, అందుకని అంత సన్నటి నడుమున్నదానా. పరిక్షీణా మధ్యే పరిణత శరచ్చంద్రవదన, కార్తీక మాసంలోనూ ఆశ్వీజ మాసంలోనూ పరిణిత చంద్రుడని పౌర్ణమి నాడు ఉండేటటువంటి చంద్రబింబం కన్నులకు అంత సౌందర్యవంతంగా ఉంటుంది, అమృతం కురిపిస్తూ ఉంటుంది. అటువంటి చంద్రబింబం లాంటి ముఖమండలం ఉన్నదానా పరిణిత శరచ్చంద్రవదన ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః. చెరుకు విల్లు, పుష్పబాణాలు, అంకుశము, పాశము ఈ నాలుగు నాలుగు చేతులలో పట్టుకుని ఉన్నదానా. ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః పురస్తాదస్తాన్నహ పురమధిదురహో పురుషికా. పరమశివుని యొక్క నేనన్న భావన అయిన ఆ తల్లి మా ముందు నిలబడుగాక అన్నారు. ఇందులో పేరు ఎక్కడుంది?